ఈరోజు ఆంధ్రప్రదేశ్ 6వ తరగతి సైన్స్ సెమిస్టర్ 1 పాఠ్యపుస్తకంలోని మొదటి పాఠానికి సంబంధించిన ముఖ్యాంశాలు చూద్దాం. మొదటి పాఠం ఆహారంలోని అంశాలు. విభిన్న ఆహార పదార్థాలు ఏం కలిగి ఉంటాయి? ఇప్పుడు చూద్దాం విభిన్న ఆహార పదార్థాలు ఏం కలిగి ఉంటాయో. ప్రతి వంటకం సాధారణంగా మొక్కలు లేదా జంతువుల నుండి పొందే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతుందని మనకు తెలుసు. అంటే ప్రతి వంటకం కూడా మొక్కలు లేదా జంతువుల నుండి లభిస్తుంది మరియు ఎక్కువ పదార్థాలతో తయారవుతుంది. ఈ పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. ఈ పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. ఈ అంశాలను మనం ఏమంటాం? పోషకాలు. ప్రతి వంటకం సాధారణంగా మొక్కలు లేదా జంతువుల నుంచి పొందే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ పదార్థాలతో తయారవుతుంది. ఆ విషయం మనకు తెలుసు. ఈ పదార్థాలు మన శరీరానికి అవసరమైన కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. ఏ పదార్థాలు? ఈ మొక్కలు జంతువుల నుండి లభించే పదార్థాలు కొన్ని అంశాలను కలిగి ఉంటాయి. అవి మన శరీరానికి ఉపయోగపడతాయి. ఈ అంశాలను మనం ఏమంటామంటే పోషకాలు అంటాం. ఇప్పుడు రాష్ట్రాల యొక్క కొన్ని సాధారణ భోజనాలు చూద్దాం. పంజాబ్ చూద్దాం. పంజాబ్ ధాన్యం యొక్క పదార్థం అంటే ధాన్యం నుండి తీసేది ఏంటంటే మక్కి, మొక్కజొన్న, ధాన్యం లాంటి పదార్థం రోటీ. మాంస పదార్థం ఏంటంటే పప్పు లేదా మాంస పదార్థం అంటే రాజ్మా, కిడ్నీ బీన్స్ అంటారు, రాజ్మా అంటారు. కూరగాయలు సార్సన్ సాగ్, ఆవాలాకు కూర. ఇతరంలో ఏంటంటే పెరుగు, నెయ్యి. ఇది పంజాబ్లో తింటారు. ఆంధ్రప్రదేశ్లో అయితే మనం ధాన్యం నుంచి అన్నం తింటాం. పప్పు మాంసాలు అయితే కందిపప్పు, రసం లేదా చారు. కూరగాయలు అయితే ఒకటి చెప్పారు ఆల్రెడీ దొండకాయ. ఇతరులు అయితే మజ్జిగ, నెయ్యి, ఊరగాయ, ఆవకాయ అని మనం తింటాం. ఇది ఇతరంలో కూరగాయల నుంచి అయితే దొండకాయ ఇలాంటివి తింటాం. మన శరీరంలో ఉండే పోషకాలు ఏవంటే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు లేదా మాంసకృత్తులు. కొవ్వులు మాంసకృతులు అనుకుంటాం, కాదు, ప్రోటీన్లు లేదా మాంసకృతులు, కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటికి అదనంగా ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యే పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటాయి. మన శరీరంలో ఉండే ప్రధాన పోషకాలు ఏంటంటే కార్బోహైడ్రేట్లు, ప్రోటీన్లు లేదా మాంసకృతులు. ప్రోటీన్లు లేదా మాంసకృతులు గుర్తుపెట్టుకొని కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. ఈ కొవ్వులే మనం మాంసకృతులు అనుకుంటాం. కొవ్వు అంటే మాంసం అంటాం కదా, అలా కాదు, ప్రోటీన్ అంటే మాంసకృతులు. కొవ్వులు, విటమిన్లు, ఖనిజ లవణాలు. వీటికి అదనంగా ఆహారంలో మన శరీరానికి అవసరమయ్యే పీచు పదార్థాలు, నీరు కూడా ఉంటాయి. ఇతర పోషకాల కోసం చేసే పరీక్షలతో పోలిస్తే వేటి ఉనికిని పరీక్షించడం చాలా సులభం. పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వుల ఉనికిని పరీక్షించడం చాలా సులభం. ఇతర పోషకాల కోసం చేసే పరీక్షలతో పోలిస్తే వేటి ఉనికిని పరీక్షించడం చాలా సులభం అంటే పిండి పదార్థాల ఉనికిని, మాంసకృతుల ఉనికిని, మాంసకృతులు అంటే ప్రోటీన్ల యొక్క ఉనికిని, కొవ్వుల యొక్క ఉనికిని తెలుసుకోవడం చాలా ఈజీ. ఈ పరీక్షలు నిర్వహించడానికి మీరు ఏమి ద్రావణాలు అవసరమవుతాయంటే iodine, copper sulphate, caustic soda లేదా సోడియం హైడ్రాక్సైడ్. NaOH ఏమంటారంటే కాస్టిక్ సోడా అంటారు, సోడియం హైడ్రాక్సైడ్ అవసరం. మీకు కొన్ని పరీక్ష నాళికలు, డ్రాపర్ కూడా అవసరం అవుతాయి. అంటే ఈ పరీక్షలు అంటే పిండి పదార్థాలు, కొవ్వులు, మాంసకృత్తులు ఒక పదార్థంలో ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి మనకు అవసరమయ్యే ఏంటంటే అయోడిన్ ఒకటి, కాపర్ సల్ఫేట్ ఒకటి, కాస్టిక్ సోడా లేదా సోడియం హైడ్రాక్సైడ్ మనకు అవసరమవుతాయి.
పిండి పదార్థాల్లో అనేక రకాలు ఉంటాయి. మన శరీరంలో ప్రధానంగా ఇవి ఏ రూపంలో ఉంటాయంటే స్టార్చ్, చక్కెర రూపంలో. పిండి పదార్థాలు అనేక రూపంలో ఉంటాయి. కానీ మన శరీరంలో ఈ పిండి పదార్థాలు ఏ రూపంలో ఉంటాయంటే రెండు రూపాల్లో ఉంటాయి. స్టార్చ్ ఒకటి, చక్కెర రూపంలో ఉంటాయి. ఆహార పదార్థం స్టార్చ్ కలిగి ఉన్నది లేదు మనం సులభంగా పరీక్షించవచ్చు. అది ఎలా ఇప్పుడు చూద్దాం. ఒక పరీక్ష నాళికలో సగం నీటిని తీసుకొని దానిలో వేటి చుక్కలు కలపడం ద్వారా సజల అయోడిన్ ద్రావణాన్ని తయారు చేయవచ్చు. టింక్చర్ అయోడిన్ కొన్ని చుక్కలు కలపడం ద్వారా మనం అయోడిన్ ద్రావణాన్ని మనం తయారు చేయవచ్చు. పరీక్ష నాళికలో నీటిని తీసుకొని అందులో టింక్చర్ అయోడిన్ చుక్కలు కొన్ని కలపడం ద్వారా అయోడిన్ ద్రావణం తయారు చేయవచ్చు. 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ని ఎన్ని మిల్లీలీటర్ల నీటిలో కరిగించడం ద్వారా కాపర్ సల్ఫేట్ ద్రావణం తయారు చేసి 100 మిల్లీలీటర్ల నీటిలో కల్పించడం వల్ల. 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ ఎన్ని మిల్లీలీటర్ల నీటిలో కలపాలంటే 100 మిల్లీలీటర్ల నీటిలో కలపాలి. 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ 100 మిల్లీలీటర్ల నీటిలో కలపాలి. అలాగే ఎన్ని గ్రాముల కాస్టిక్ సోడా అంటే 10 గ్రాముల కాస్టిక్ సోడాను 10 మిల్లీలీటర్ల నీటిలో కలిగించడం ద్వారా అవసరమైన కాస్టిక్ సోడా ద్రావణాన్ని కలుపుతారు. 100 మిల్లీలీటర్ల నీటిలో కాస్టిక్ సోడా కావాలంటే 100 గ్రాములు కలపాలి. అదే 100 మిల్లీలీటర్ల నీటిలో 2 గ్రాముల కాపర్ సల్ఫేట్ కలుపుతారు. తీసుకునేది 100 మిల్లీలీటర్లు. కాస్టిక్ సోడా అయితే 100 గ్రాములు, కాపర్ సల్ఫేట్ అయితే 2 గ్రాములు. గుర్తుపెట్టుకోండి, కాపర్ సల్ఫేట్, కాస్టిక్ సోడా, అదే సోడియం హైడ్రాక్సైడ్. పిండి పదార్థం కోసం పరీక్ష. కొద్ది పరిమాణంలో ఆహార పదార్థం లేదా ముడి పదార్థాన్ని తీసుకోండి. దానిపై 2-3 చుక్కల సజల అయోడిన్ ద్రావణం వేయండి. ఆహార పదార్థం యొక్క రంగులో ఏదైనా మార్పు ఉందో గమనించండి. అది నీలి నలుపుగా మారిందా? నీలి నలుపు రంగు అనేది ఆ పదార్థం ఏమి కలిగి ఉందని సూచిస్తుందంటే స్టార్చ్. సింపుల్గా ఆ ఒక పిండి పదార్థం ఉండే ఏదైనా పదార్థం తీసుకొని దానికి 2-3 చుక్కల అయోడిన్ ద్రావణాన్ని కలపండి. కలిపితే దాని రంగు ఎలా మారుతుందంటే నీలి నలుపు రంగులోకి మారుతుంది. డార్క్ నీలం రంగు, అది నీలి నలుపుగా మారిపోతుంది. అప్పుడు నీలి నలుపుగా మారిపోతే అందులో ఏదుందని అర్థం? స్టార్చ్ ఉందని అర్థం. సింపుల్గా అయోడిన్ ద్రావణం వేస్తే నీలి నలుపుగా మారిందనుకోండి, ఆ ద్రావణం అందులో ఏముందని అర్థం అంటే స్టార్చ్ ఉందని, పిండి పదార్థం ఉందని అర్థం. తర్వాత ప్రోటీన్ కోసం పరీక్ష. పరీక్ష కోసం కొద్ది మొత్తంలో పదార్థాన్ని తీసుకోండి. ఆహార పదార్థాన్ని, ప్రోటీన్ పదార్థాన్ని తీసుకోండి. తీసుకున్న ఆహార పదార్థం ఘన పదార్థం అయితే దాన్ని ముద్దగా చేయండి లేదా పొడిగా నూరండి. కొద్ది మొత్తంలో ఆహార పదార్థాన్ని తీసుకుని మెత్తగా చేయండి. దీనిలో కొంత భాగాన్ని ఒక శుభ్రమైన పరీక్ష నాళికలో ఉంచండి. దీనికి 10 చుక్కల నీరు కలిపి పరీక్ష నాళికలో బాగా కదపండి. ఇప్పుడు డ్రాపర్ను ఉపయోగించి 2 చుక్కల కాపర్ సల్ఫేట్ ద్రావణం, 10 చుక్కల కాస్టిక్ సోడా ద్రావణాన్ని పరీక్ష నాళికలో వేయండి. 2 చుక్కల కాపర్ సల్ఫేట్, 10 చుక్కల కాస్టిక్ సోడా. వీటి పరీక్ష నాళికను బాగా కదిలించండి. తర్వాత కొద్ది నిమిషాలు కదపకుండా స్టాండ్లో ఉంచండి. మీరేం చూశారంటే పరీక్షా నాళికలోని పదార్థం ఊదా రంగులోకి మారిందా? ఊదా రంగులో అంటే ఊదా రంగు ఆహారంలో దేన్ని తెలియజేస్తుంది? ప్రోటీన్. సింపుల్గా ఒక ప్రోటీన్ ఉండే పదార్థం తీసుకోండి. దానికి 2 చుక్కల కాపర్ సల్ఫేట్, 10 చుక్కల కాస్టిక్ సోడా కలిపారనుకోండి, అది ఊదా రంగులోకి మారుతుంది. కాస్టిక్ సోడా కాపర్ సల్ఫేట్ కలిపితే ఊదా రంగులో మారితే అందులో ప్రోటీన్ ఉందని అర్థం. అదే అయోడిన్ కలిపితే పిండి పదార్థం ఉన్న పదార్థాన్ని తీసుకుని దానికి అయోడిన్ చుక్కలు కలిపితే అది నీలి నలుపు రంగులోకి మారితే అందులో స్టార్చ్ ఉందని అర్థం.
ఇప్పుడు మీరు ఈ పరీక్షను ఇతర పదార్థాలపై కూడా చేయండి. కొన్ని ఆహార పదార్థాలు ఉండే పోషకాలు మన టెక్స్ట్ బుక్లు ఇవి ఇచ్చారు, దాన్ని ఫిల్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది, చూద్దాం. పచ్చి బంగాళదుంప స్టార్చ్ అందులో ఉంటుంది, మిగిలిన మాంసకృతులు కొవ్వులు ఏం లేవు. పాలలో మాంసకృతులు ఉంటాయి. వేరుశెనగలో కొవ్వు ఉంటుంది. బియ్యం పిండిలో స్టార్చ్ ఉంటుంది. వండిన అన్నంలో కూడా స్టార్చ్ ఉంటుంది. నెక్స్ట్ ఎండు కొబ్బరిలో కొవ్వు ఉంటుంది. కందిపప్పులో స్టార్చ్ ఉంటుంది, మాంసకృతులు ఉంటాయి. వండిన పప్పులో అయితే స్టార్చ్ ఉంటాయి, మాంసకృతులు ఉంటాయి, కొవ్వు కూడా ఉంటుంది వండిన పప్పులో. ఏదైనా కూరగాయ మొక్క అంటే అందులో స్టార్చ్ ఉంటుంది. ఏదైనా పండు మొక్క అయితే స్టార్చ్ ఉంటుంది. ఉడికించిన గుడ్లు తెల్లని భాగంలో అయితే మాంసకృతులు ఉంటాయి. ఉడికించిన గుడ్లు తెల్లని భాగంలో ఏంటంటే అంటే మాంసకృతులు ఉంటాయి. ప్రోటీన్ చూసాం, స్టార్చ్ అంటే పిండి పదార్థం యొక్క పరీక్ష చూసాం. ఇప్పుడు కొవ్వుల కోసం పరీక్ష. కొద్ది పరిమాణంలో ఒక ఆహార పదార్థం తీసుకోండి, అంటే కొవ్వు ఉన్న ఆహార పదార్థం తీసుకోండి. దానికి ఒక కాగితంలో చుట్టి నలపండి. కాగితం చిరిగి పోకుండా జాగ్రత్త పడండి. ఇప్పుడు కాగితాన్ని తిన్నగా చేసి దాన్ని జాగ్రత్తగా గమనించండి. కాగితంపై నూనె మరక ఉందా? ఆ కాగితాన్ని కాంతికి ఎదురుగా పట్టుకోండి. మీరు ఆ నూనె మరక ద్వారా కాంతిని అస్పష్టంగా చూడగలుగుతున్నారా? కాగితం పైన ఉన్న నూనె మరక ఆహారంలో ఏముందని సూచిస్తుందంటే కొవ్వు. ఒక కాగితం తీసుకుంటారు, అందులో కొవ్వు ఉన్న పదార్థం వేస్తారు, దానిపైన నూనె మరకలు ఉంటాయి. అవతల ఉన్న పదార్థాన్ని ఆ నూనె కాగితానికి నూనె మరకలు ఏర్పడి అవతలున్న ఏదైనా వస్తువుని చూస్తే మనకి అంత స్పష్టంగా కనిపించదు, అస్పష్టంగా కనిపించదు. నూనె మరక ద్వారా కాంతిని అస్పష్టంగా చూడగలుగుతాం మనం. అలా అయితే ఆ పదార్థంలో కొవ్వు ఉందని అర్థం. సింపుల్గా కాగితంలో కొవ్వు పదార్థం వేస్తే దాని చుట్టూ నూనె వ్యాపిస్తుంది. అవతల ఉన్న వస్తువు ఆ కాగితం ద్వారా చూస్తే అస్పష్టంగా కనిపిస్తుంది, అందులో కొవ్వు ఉందని అర్థం మనం తెలుసుకోవచ్చు. ఆహార పదార్థాలు కొన్నిసార్లు కొద్దిగా నీరు ఉండవచ్చు. అందువల్ల మీరు ఆహార పదార్థాన్ని కాగితంపై రుద్దిన తర్వాత ఆ కాగితాన్ని కాసేపు ఆరనివ్వండి. ఆహారం నుంచి వచ్చిన నీరు ఏదైనా ఉంటే కొద్దిసేపటి తర్వాత అది ఎండిపోతుంది. ఒకవేళ ఇప్పుడు కూడా నూనె మరక కనిపించకపోతే ఆహార పదార్థాలు ఏమి లేదని కొవ్వు నీరు. ఏమైనా ఒక కాగితం తీసుకోండి, దానిపైన కొవ్వున్న పదార్థం వేస్తే నూనె మరకలు వస్తాయి. కొద్దిసేపటి తర్వాత అది ఎండిపోతుంది కాసేపు ఆరనిస్తే. ఒకవేళ ఇప్పుడు కూడా నూనె మరక కనిపించకపోతే ఆహార పదార్థం ఏం లేనట్టు, కొవ్వు లేనట్టు. దాన్ని ఆరబెట్టారు అనుకోండి, అప్పుడు ఎండిపోయింది అనుకోండి నూనె, అప్పుడే కొవ్వు లేనట్టు. అది ఎండిపోకుండా ఉందనుకోండి కొవ్వు ఉన్నట్టు. ఈ పరీక్షల ద్వారా ఏం తెలుసుకోవచ్చని మీరు పరీక్షించిన అన్ని ఆహార పదార్థాల్లో కొవ్వులు, మాంసకృత్తులు మరియు స్టార్చ్ ఉన్నాయి. ఒక ఆహార పదార్థం ఒకటి కంటే ఎక్కువ పోషకాలు కలిగి ఉందా? ఈ పోషకాలు ఏవీ లేని ఆహార పదార్థం ఏదైనా మీకు గుర్తించారా? మన పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వులు అనే మూడు పోషకాల కోసం ఆహార పదార్థాలను పరీక్షించాం పైన. ఇవే కాకుండా వేర్వేరు ఆహార పదార్థాలు ఇతర పోషకాలైనా ఏముంటాయంటే విటమిన్లు, ఖనిజ లవణాలు. ఈ పోషకాలు మనకు ఎందుకు అవసరం? ఈ ఆహార పదార్థాల్లో స్టార్చ్, కొవ్వులు, మాంసకృతులే కాకుండా ఇంకేముంటాయంటే విటమిన్లు, ఖనిజ లవణాలు కూడా ఉంటాయి. వేరువేరు పోషకాలు మన శరీరాన్ని ఏం చేస్తాయి? ఏ ప్రధానంగా మన శరీరానికి శక్తిని ఇస్తాయంటే పిండి పదార్థాలు. పిండి పదార్థాల కోసం పరీక్ష చేస్తాం కదా, ఆ పిండి పదార్థాలు మన శరీరానికి ఏంటి ఇస్తాయంటే శక్తిని ఇస్తాయి.
కొవ్వులు కూడా మన శక్తిని ఇస్తాయి. నిజానికి కొవ్వులు అదే మొత్తంలో ఉండే వేటితో పోలిస్తే చాలా ఎక్కువ శక్తిని ఇస్తాయి. అంటే పిండి పదార్థాలు. పిండి పదార్థాలు శక్తిని ఇస్తాయి, కొవ్వులు శక్తిని ఇస్తాయి. కానీ ఒకే పరిమాణంలో పిండి పదార్థాలు కొవ్వులు తీసుకుంటే పిండి పదార్థాల కంటే ఆ కొవ్వులేమో ఎక్కువ శక్తిని ఇస్తాయి. కొవ్వులు పిండి పదార్థాలు కలిగి ఉన్న ఆహారాన్ని ఏమని అంటారంటే శక్తినిచ్చే ఆహార పదార్థాలు అంటారు. ఈ శక్తినిచ్చే ఆహార పదార్థాలు ఏంటంటే కొవ్వులు, పిండి పదార్థాలు. మన శరీరం యొక్క పెరుగుదల మరమ్మతుల కోసం ఏం అవసరం అంటే మాంసకృతులు. మాంసకృతులు లేదా ప్రోటీన్లు. మన శరీరం యొక్క పెరుగుదల మరమ్మతుల కోసం, మరమ్మతులు అనేది దెబ్బ తగిలితే మరమ్మతుల కోసం ఏం అవసరం అంటే మాంసకృతులు. అవి ప్రోటీన్లు, మాంసకృతులు. కింద చూడండి, పిండి పదార్థాలు లభించే పదార్థాలు: చిలకడదుంప, బంగాళదుంప, చెరకు, బొప్పాయి, పుచ్చకాయ, మామిడి, మొక్కజొన్న, సజ్జలు, బియ్యం, గోధుమలు. ఈ సింపుల్గా పోల్చుకోవచ్చు. పిండి పదార్థాలు లభించే పదార్థాలు చిలకడదుంప, బంగాళదుంప, చెరకు, బొప్పాయి, పుచ్చకాయ, మామిడి, మొక్కజొన్న, సజ్జలు, బియ్యం, గోధుమలు. తర్వాత బాదం పప్పు, నువ్వులు, ఇవన్నీ ఏంటంటే కొవ్వులు లభించే పదార్థాలు. కొవ్వులు లభించే పదార్థాలు మొక్కల నుంచి లభించే పదార్థాలు బాదం పప్పు, నువ్వులు, వేరుశెనగ, ఇవన్నీ కొవ్వులు లభించే పదార్థాలు. ఈ కొవ్వులు లభించే పదార్థాలు రెండో చూడండి, జంతువుల నుండి లభించే కొవ్వు పదార్థాలు ఏంటంటే మాంసం. ఏ పదార్థాలు నుంచి కొవ్వులు లభిస్తాయి అంటే మొక్కలు, జంతువులు. మొక్కల గురించి చెప్పుకున్నాం, అప్పుడు జంతువుల గురించి చూద్దాం. మాంసము, చేపలు, గుడ్లు మొదలైనవి. ఇవి కొవ్వులు లభించే పదార్థాలు. అవి ఎక్కడి నుంచి లభిస్తాయంటే జంతువుల నుంచి. ప్రోటీన్లు కలిగి ఉన్న ఆహారాన్ని ఏమని పిలుస్తారంటే శరీర నిర్మాణ ఆహార పదార్థాలు. శరీర నిర్మాణ ఆహార పదార్థాలు అంటే ప్రోటీన్లు, శక్తినిచ్చే పదార్థాలు ఏంటంటే కొవ్వులు, పిండి పదార్థాలు. తర్వాత ఇక్కడ చూడండి, ఈ సోయా చిక్కుడు, కందిపప్పు, చిక్కుడు ఇవన్నీ మొక్కల నుంచి లభించే ప్రోటీన్ పదార్థాలు. ఇవన్నీ ప్రోటీన్లు ఇస్తాయి. పైనున్నవి అంటే శనగలు, పెసలు, కందిపప్పు, చిక్కుడు, సోయా చిక్కుడు, బఠానీ ఇవన్నీ మొక్కల నుంచి లభిస్తాయి. ఇవి కూడా ప్రోటీన్ లభించే పదార్థాలు. మొక్కల నుంచి లభించే ప్రోటీన్ ఇచ్చే పదార్థాలు ఇవి: శనగలు, పెసలు, కందిపప్పు, చిక్కుడు, సోయా చిక్కుడు, బఠానీ. తర్వాత మాంసము, చేపలు, గుడ్లు, పన్నీరు ఇవన్నీ కూడా జంతువులను లభించే ప్రోటీన్ పదార్థాలు. ఇందులో కొవ్వులు కూడా ఉంటాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఏ మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడతాయి? విటమిన్లు. ఏవి మన శరీరాన్ని వ్యాధుల నుంచి రక్షించడంలో సహాయపడతాయంటే విటమిన్లు. ఏవి మన కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్ళను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడతాయంటే విటమిన్లు. ఏవి మన కళ్ళు, ఎముకలు, దంతాలు, చిగుళ్ళను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా సహాయపడతాయంటే విటమిన్లు. విటమిన్లు అనేక రకాలుగా ఉండి వేర్వేరు పేర్లతో పిలువబడతాయి. వీటిలో కొన్ని ఏంటంటే vitamin A, vitamin C, vitamin B, vitamin B complex, vitamin E, vitamin K. ఇవన్నీ విటమిన్ బి కాంప్లెక్స్ అనే విటమిన్ల సమూహం. అంటే బి కాంప్లెక్స్లో B12, B ఈ విటమిన్లు అన్నీ ఉంటాయి. కాబట్టి లాస్ట్లో చెప్పారు విటమిన్లు అనేక రకాలుగా ఉండి వేరు వేరు పేర్లతో పిలువబడతాయి. వీటిలో కొన్ని ఏంటంటే vitamin A, vitamin C, vitamin D, vitamin E, vitamin K, vitamin B complex అనే విటమిన్ల సముదాయం.
మన శరీరానికి అన్ని రకాల విటమిన్లు కొద్ది పరిమాణంలో అవసరం. ఏది మన చర్మం, కళ్ళను ఆరోగ్యంగా ఉంచుతుందంటే విటమిన్ ఏ. మన చర్మాన్ని కళ్ళను ఆరోగ్యంగా ఉంచేది విటమిన్ ఏ. శరీరం అనేక వ్యాధులతో పోరాడడానికి సహాయపడేది విటమిన్ సి. శరీరం అనేక వ్యాధులతో పోరాడడానికి సహాయపడేది విటమిన్ సి. మన శరీరంలో ఎముకలు, దంతాలు కాల్షియంను ఉపయోగించడంలో సహాయపడేది విటమిన్ డి. మన శరీరంలో ఎముకలు, దంతాలు కాల్షియంను ఉపయోగించుకోవడంలో సహాయపడేది ఏంటంటే విటమిన్ డి. వ్యాధులతో పోరాడేది విటమిన్ సి. మన కళ్ళను, చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచేది విటమిన్ ఏ. విటమిన్లు సమృద్ధిగా ఉన్న ఆహార పదార్థాలు 1.6 నుండి 1.9 వరకు చూపబడ్డాయి. ఇక్కడ చూడండి, విటమిన్ ఏ వనరులు బొప్పాయి, క్యారెట్, మామిడి. కొన్ని మాత్రం ఇచ్చారు. బొప్పాయి, క్యారెట్, మామిడి ఇవన్నీ గుర్తుపెట్టుకుందాం. విటమిన్ బి గోధుమ, బియ్యం, కాలేయం. గోధుమ, బియ్యం, కాలేయం ఇవన్నీ విటమిన్ బి. విటమిన్ సి కమలాలు, జామ, టొమాటో, నిమ్మ, ఉసిరి, పచ్చిమిర్చి ఇవన్నీ విటమిన్ సి. చూసారా, పచ్చిమిర్చి విటమిన్ సి. అలాంటి క్వశ్చన్లు కూడా వచ్చేస్తున్నాయి. కమల, జామ, టొమాటో, నిమ్మ, ఉసిరి, పచ్చిమిర్చి విటమిన్ సి వనరులు. విటమిన్ డి వనరులు చేపలు, కాలేయం, గుడ్లు. విటమిన్ డి వనరులు ఏంటంటే చేపలు, కాలేయం, గుడ్లు. మన శరీరం కూడా సూర్యకాంతి సమక్షంలో దేన్ని తయారు చేస్తుందంటే విటమిన్ డిని తయారు చేస్తుంది. మన శరీరం కూడా సూర్యకాంతి సమక్షంలో ఏం తయారు చేస్తుందంటే విటమిన్ డి. ఈ రోజులో తగినంత సూర్యరశ్మి తగలకపోవడం వల్ల చాలా మందిలో దేని లోపం ఏర్పడుతుందంటే విటమిన్ డి లోపం. ఈ రోజులో తగినంత సూర్యరశ్మి తగలకపోవడం వల్ల చాలా మందిలో దేని లోపం ఏర్పడుతుందంటే విటమిన్ డి లోపం అనేది ఏర్పడుతుంది. Thank you.